Adari Nagaraju independent MLA.
Thank you అధ్యక్ష. అధ్యక్ష, మా నియోజకవర్గంలో ప్రధానంగా చూసుకున్నట్లయితే మాత్రం ప్రభుత్వ ఇల్లులు పెంచాల్సిన అవసరం ఉంటుంది అధ్యక్ష. ఎందుకంటే ఇతర నియోజకవర్గాలతో పోలిస్తే మా నియోజకవర్గంలో ఇల్లు లేని వాళ్ళు, అదేవిధంగా ఆ ఇంటి అద్దెలు కట్టలేని వాళ్ళు కూడా సంఖ్య కూడా చాలా ఎక్కువ ఉంది అధ్యక్ష. కాబట్టి ఇతర నియోజకవర్గాలు, ఇతర జిల్లాల మాదిరిగా కాకుండా మా నియోజకవర్గంలో మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వ ఇల్లులు ఏవైతే ఉంటాయో వాటి సంఖ్య పెంచాల్సిన అవసరం ఉంటుంది అధ్యక్ష. కాబట్టి ఖచ్చితంగా ఇది మీరు ఏదైతే మనకి సంబంధిత మంత్రి గారు కూడా మీరు ప్రత్యేకంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది అధ్యక్ష. అధ్యక్ష, ప్రధానంగా ఇంకో విషయం అధ్యక్ష, మా నియోజకవర్గంలో నిరుద్యోగ సమస్య అనేది చాలా ఎక్కువ ఉంది అధ్యక్ష. కేవలం మా నియోజకవర్గంలో ఒకటే కాదు అధ్యక్ష, టోటల్ విశాఖ జిల్లాలో మొత్తం కూడా నిరుద్యోగం అనేది చాలా ఎక్కువ ఉంది అధ్యక్ష. విశాఖ జిల్లాలో, ఉమ్మడి విశాఖ జిల్లాలో ఎక్కువగా ఇండస్ట్రియల్ ఏరియాలు ఉన్నా సరే మాత్రం అధ్యక్ష, ఖచ్చితంగా మా నియోజకవర్గంలో మాత్రం మొత్తం విశాఖ జిల్లాలో మాత్రం ఖచ్చితంగా నిరుద్యోగం అనేది చాలా ఎక్కువగా ఉంది అధ్యక్ష. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే అధ్యక్ష, ఏవైతే స్థానికంగా ఉండే ఇండస్ట్రియల్ ఏరియా అచ్యుతాపురం, లంకెలపాలెం, పరవాడ, ఆటోనగరం ఇలాంటి ఏదైతే ఇండస్ట్రియల్ ఏరియాలు ఉన్నాయో అధ్యక్ష, ఆ ఇండస్ట్రియల్ ఏరియాలో స్థానికులకి ఎక్కువ శాతం వాళ్ళు ప్రియారిటీ ఇవ్వకపోవడం, వాళ్ళని ఎక్కువగా తీసుకోకపోవడమే ఈ యొక్క నిరుద్యోగానికి ప్రధాన కారణం అధ్యక్ష. ప్రధానంగా మనకి ఐటీఐ, డిప్లొమా, బీటెక్ చేసిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు అధ్యక్ష. అంటే గతంతో పోలిస్తే ఈసారి చాలా ఎక్కువ సంఖ్య పెరిగింది అధ్యక్ష. కానీ ఈ నిరుద్యోగ సమస్యను కూడా మీరు ఖచ్చితంగా మీరు ఎవరైతే మనకి పరిశ్రమల శాఖ, అదేవిధంగా కార్మిక శాఖ ఉంటారో వాళ్ళకి మీరు ప్రత్యేకంగా గైడెన్స్ ఇవ్వాల్సిన ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా పరిశ్రమలకు సంబంధించిన కూడా పరిశ్రమల యాజమాన్యాలు కూడా మీరు ప్రత్యేకంగా గైడెన్స్ ఇవ్వాలి అధ్యక్ష. ఇది మనకి విశాఖ, ఉమ్మడి విశాఖలో ఉన్న ప్రధానమైన నిరుద్యోగ సమస్య అధ్యక్ష. కాబట్టి వీటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని కోరుతున్నాం అధ్యక్ష. అధ్యక్ష, అదేవిధంగా మా నియోజకవర్గంలో ప్రధానంగా పేదవాళ్ళ కోసం ఒక పెద్ద హాస్పిటల్ అనేది మేము ఏర్పాటు చేయాలని మేము భావిస్తున్నాం అధ్యక్ష. దానికి స్థలం కావచ్చు, ఇవన్నీ కూడా మేము పరిశీలించాం అధ్యక్ష. మీకు డాక్యుమెంట్ రూపంలో మీకు సబ్మిట్ చేస్తాం అధ్యక్ష. అధ్యక్ష, ప్రధానంగా మా నియోజకవర్గంలో ఎవరైతే ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకునే ఆర్థిక స్తోమత లేవు అధ్యక్ష. కాబట్టి ఖచ్చితంగా ఈ పేదవాళ్ళ కోసం ఒక పెద్ద ఆసుపత్రి, అంటే ఎగ్జాంపుల్ అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ ఏ రకంగా ఉందో అలాంటి ఒక హాస్పిటల్ మేము మా నియోజకవర్గంలో పెట్టాలని చెప్పి మేము ప్రధానంగా భావిస్తాం అధ్యక్ష. ఇది మా యొక్క స్పెషల్ రిక్వెస్ట్ అధ్యక్ష. ఎందుకంటే చాలా మంది పేదవాళ్ళు ఈ యొక్క నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నారు అధ్యక్ష. ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకునే స్తోమత, వాళ్ళకి డబ్బులు కట్టుకునే స్తోమత ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. కాబట్టి ఆ రకంగా ఖచ్చితంగా మాకు ఎన్టీఆర్ హాస్పిటల్ అంటే ఒక గ్రాంట్ చేయాలని అవసరం ఉంటుంది అధ్యక్ష. అధ్యక్ష, అదేవిధంగా మా నియోజకవర్గంలో రోడ్లు విస్తరణలో కొన్ని షాపులు అయిపోతున్నాయి అధ్యక్ష. అంటే రోడ్లు విస్తరణ అనేది ఖచ్చితంగా ప్రభుత్వం చేసే అభివృద్ధికి ఖచ్చితంగా మేము సహకరిస్తాం అధ్యక్ష. కానీ ఏదైతే రోడ్డు విస్తరణలో షాపులు కావచ్చు, చిన్న చిన్న ఇల్లు కావచ్చు, వాళ్ళు అవి కొట్టేస్తున్నారు అధ్యక్ష. కాబట్టి వాళ్ళకి ఇతర నియోజకవర్గాలు లేదా ఇతర జిల్లాల మాదిరిగా కాకుండా మా నియోజకవర్గంలో కొంచెం దాని గ్రాండ్ ఏదైతే దానికి నష్టపరిహారం ఉంటుందో దాన్ని పెంచాల్సిన అవసరం ఉంటుంది అధ్యక్ష. ఎందుకంటే ఏదైతే ఈ రోడ్లు పోయే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తిగా జీవనోపాధి అనేది కోల్పోతున్నారు అధ్యక్ష. మిగతా వేరే ప్రాంతాల మాదిరిగా పోలిస్తే ఇక్కడ చాలా కాలం నుంచి వీళ్ళు వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారు అధ్యక్ష. కాబట్టి వాళ్ళ రోడ్లు ఎప్పుడైతే పోయో వాళ్ళ జీవన ఉపాధి కోల్పోతారు అధ్యక్ష. కాబట్టి ఇది కూడా అంటే మీరు ప్రత్యేకంగా మీరు ప్రభుత్వం అంటే మంత్రి గారికి మీరు చెప్పాల్సిన అవసరం ఉంటుంది అధ్యక్ష. ఇది కూడా చాలా పెద్ద రిక్వెస్ట్ అధ్యక్ష. కాబట్టి ఈ రోడ్ల విస్తరణలో ఎవరైతే భూములు పోయో, ఇల్లు పోయో, షాపులు పోయో వాళ్ళకి ఇతర నియోజకవర్గాల కంటే ఖచ్చితంగా పెంచి ఇవ్వాల్సిన అవసరం, బాధ్యత మన మీద ఉంటుంది అధ్యక్ష. కాబట్టి మీరు కూడా ఈ విషయాన్ని కొంచెం ప్రభుత్వ దృష్టికి చెప్పాల్సిన అవసరం ఉంటుంది అధ్యక్ష. కాబట్టి ఏవైతే ఈ ప్రధానమైన అంశాలు, మా నియోజకవర్గంలో ప్రధానమైన అంశాలు, ప్రధానమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో అధ్యక్ష, మీకు దృష్టి తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు పరిష్కరిస్తారని, అదేవిధంగా ఈ సెక్షన్ ఏవైతే మనకి హాస్పిటల్ కావచ్చు, మిగతా ఏవైతే ఉన్నాయో వీటి ఓపెనింగ్స్ కూడా ఖచ్చితంగా మిమ్మల్ని పిలుస్తాం అధ్యక్ష. మీరు కూడా రావచ్చు అధ్యక్ష. మాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. Thank you అధ్యక్ష.
మీ సమస్యలన్నీ సంబంధిత మంత్రి గారికి పంపించి పరిష్కరిస్తాం.
Thank you అధ్యక్ష. Thank you.